కళ్యాణ్ ఫ్యాన్స్ తలుచుకుంటే ఈ ఈ వారం ఓటింగ్లో తనూజాని క్రాస్ చేస్తారా? ఖచ్చితంగా క్రాస్ చేయగలరు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. నేను ఛానల్ లైక్ చేయమంట్లా, సబ్స్క్రైబ్ చేయమంట్లా, ఏది అడగట్లా, కేవలం ఒక్క కామెంట్. ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అనేది కళ్యాణ్ పిఆర్ చూస్తారు ఈ కామెంట్స్, కళ్యాణ్ కుటుంబం చూస్తుంది, కళ్యాణ్ ఫ్యామిలీ, తనూజ ఫ్యామిలీ, తనూజ పిఆర్ వీళ్ళందరూ చూస్తారు. సో జనం ఏమనుకుంటున్నారు కళ్యాణ్ తనూజ యొక్క వార్ గురించి అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా తప్పకుండా కామెంట్ అయితే డెఫినెట్గా మీరు చేయండి. ఎందుకంటే తనూజ వర్సెస్ కళ్యాణ్ అయితే ఇంటర్నెట్లో విపరీతంగా దాని గురించి రచ్చ నడుస్తుంది. దానికి ఒక సమాధానం దొరకాలి మనం చేసే ఎఫర్ట్ వల్ల. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి. తనూజ మీద కళ్యాణ్ ఫ్యాన్స్ తలుచుకుంటే తనూజ కంటే ఎక్కువ ఓటింగ్ ఈ వారం పడే అవకాశం ఉందా కళ్యాణ్కి? ఖచ్చితంగా సాధ్యమే, అంత సీన్ లేదు. రెండిట్లో కామెంట్ చేయండి. రీసెంట్గా ఏం జరిగిందో మనం చూసాం. బిగ్ బాస్ కావాలని పెట్టాడా, లేకపోతే ఇంకేదన్నా తెర వెనక జరిగిందా, లైవ్లో మనకు కొన్ని చూపిలేదా, ఇట్లా ఏది రీజన్ అనేది పక్కన పెడితే తనూజ వర్సెస్ కళ్యాణ్ నిన్నటి ఎపిసోడ్లో క్లియర్ కట్గా జరిగింది. అక్కడ ఇష్యూ ఏంటి? సుమన్ శెట్టి వర్సెస్ సంజన. సుమన్ శెట్టి ఒక ప్రజ ప్రజానీకంలో ఒక వ్యక్తి, తను సంజన వచ్చేసి కమాండర్. సో కమాండర్స్ తమ తమ పొజిషన్స్ని కాపాడుకోవడం కోసం అవతల ఉన్నటువంటి ప్రజల్లో ఒకళ్ళని ఎంచుకుని వాళ్ళతో పోటీ పడితే కమాండ్ గెలిస్తే కమాండర్షిప్ ఉంటుంది, లేదా వీళ్ళు ప్రజలైపోయి వాళ్ళకి కమాండర్షిప్ వచ్చేస్తుంది. సో ఇది బేసిక్గా తను సంజన కమాండర్షిప్ కోల్పోయి సుమన్ శెట్టికి వచ్చేది, లేదంటే గెలిచింది కాబట్టి తను కమాండర్ కింద ఉండిపోయింది, లేదంటే సుమన్ శెట్టి కమాండర్ అయ్యేవాడు, సంజన ఇటు వచ్చేసేది. నిజానికి ప్రజల ప్రజలను పెట్టారు కానీ సర్వెంట్లు లాంటిది పెట్టాలి, పెడితే ఇరగదీస్తాం నాలాంటి వాళ్ళం, అందుకని అట్లా పెట్టారు. ఎవడెవడికి సర్వెంట్ రాని గొడవ వేసుకుంటాం బిగ్ బాస్ మీద మనం, అందుకని అట్లా పెట్టారు ప్రజలు అన్నట్టు. ఎనీవే ఈ ఈ దారుణమైనటువంటి ప్రజాస్వామ్యంలో మనమందరం ప్రజలు మనమేగా బానిసలుగా బతుకుతున్నాం. అదానీకి, మోడీకి, రాహుల్ గాంధీకి పాలిటిక్స్కి వెళ్తే డిఫరెంట్ కదా. సో ఇది కథ, ఇట్లా పెట్టారు. సో అక్కడ ఎంత రచ్చ జరిగిందో, ఏం నడిచిందో, మొత్తానికి ఏం జరిగింది అనేది నిన్న ఇరవై నాలుగు గంటలుగా మనం దాని గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం, మన ఛానల్లో వీడియోలు చేస్తూనే ఉన్నాం, అన్ని చోట్ల మీరు చూస్తున్నారు, డిస్కషన్లు చూస్తున్నారు, సోషల్ మీడియా నడుస్తున్నారు. అయితే ఓపెన్ అవ్వక అవ్వక ఒక బిగ్గెస్ట్ బ్లాస్టింగ్ థింగ్ ఓపెన్ అయింది, తనూజ వర్సెస్ కళ్యాణ్. దాన్ని కళ్యాణ్ ఎంత జాగ్రత్తగా హోల్డ్ చేసుకుంటాడా అని కళ్యాణ్ సపోర్ట్ చేసేవాళ్ళు చాలా వెయిట్ చేశారు. శ్రీజ హౌస్లోకి వచ్చినప్పుడు చెప్పింది ఇదే, తప్పు తనూజ వైపు ఉంటే నిలబడు. నిలబడ్డం అంటే ఆ కాసేపు మాట్లాడేసి ఆ తర్వాత వెళ్ళి ఇదైపోవటం కాదు. నిన్న ఎంత హడావుడి జరిగిందంటే ఆ లెవెల్లో మాట్లాడాడు, ఎరగెన్స్ చూపించాడు, ఒక తన్ను తన్నాడు సుమన్ శెట్టి యొక్క బాక్సుల్ని. ఈవినింగ్ కూర్చుని ఇమాన్యుల్ దగ్గర ఓ హడావుడి చేశాడు. తర్వాత ఒక్కడు ఇట్లా కూర్చున్నాడు, ఒంటరి వాడైపోయాడు మా కళ్యాణ్ అని చెప్పి ఫ్యాన్స్ అందరూ, అతని ఫ్యాన్స్ అందరూ ట్విట్టర్లో హడావుడి, దాని మీద తనూజ ఫ్యాన్స్ అందరూ ట్రోల్స్, ఈ రచ్చ నడిచింది. ఒంటరివాడు అయిపోయాడు అంటే వెరీ గుడ్, ఒక్కడిగా నిలబడి అవతల తనూజ ఉన్నా ఇమాన్యుల్ ఉన్నా ఎవరి మీదైనా సరే పోరాటం చేయండి రా అని చెప్తాం.
టాప్లో ఉంది ఎవరు? తనూజ, ఇమాన్యుల్. వాళ్ళ మీద కళ్యాణ్ తిరగబడి చేసిన దివ్యాన్ని మెచ్చుకోవాలి ఈ విషయంలో. ఎవరు అవతల ఏంటి నేను లాస్ట్లో ఉన్నానా అనేది ఆలోచించదు. అఫ్ కోర్స్ ఒక forty percent of the times వర్స్ట్గానే దెబ్బతింటది and worst డెసిషన్సే తీసుకుంటుంది, నేను కాదంట. కానీ మిగతా అరవై శాతంలో అయినా నేను ఎదిరించాలి వాళ్ళని, నేను వాళ్ళకి ప్రత్యర్థిగా మారాలి. వెళ్తే వెళ్ళిపోయానేమో బయటలో, బయటికి హౌస్లోంచి పెద్ద మ్యాటర్ కాదు నాకు, కానీ వీళ్ళని నేను ఎదిరిస్తాను అనే ఒక కంకణం కట్టుకుని ఉంటుంది పిల్ల. ఆ విషయంలో మెచ్చుకోవాలి. కళ్యాణ్ ఏంటంటే బుస్సుని ఇట్లా పొంగుతాడు, మళ్ళీ నీరు గారిపోతాడు. ఆది సినిమాలో ఎంఎస్ఆర్ అని డైలాగ్ ఉంటుంది. ఆది సినిమాన బాలయ్య సినిమా చెన్నకేశవరెడ్డిలోనో అది అనుకుంటా, వాళ్ళ బ్లడ్ ఇలా బుస్సు ఉంటుంది, తర్వాత బుస్సు బుస్సు అంటుంది, మీ బ్లడ్ ఇట్లా అంటుంది, ఫస్ట్ సైలెంట్గా ఉంటుంది, తర్వాత ఇట్లా ఉంటుంది. అట్లాగా ఆ కాసేపు హడావుడి చేశాడు. ఆ తర్వాత నేనేమి తనూజ జుట్టు పక్కన కొట్టేమంటలా, గొడవ పడిపోమంటలా, బూతులు తిట్టమంటలా. ఆ క్లాష్ ఏదైతే వచ్చిందో దాన్ని జాగ్రత్తగా మౌల్డ్ చేసుకుని, శ్రీజ చెప్పినట్టు అర్థం చేసుకుని జాగ్రత్తగా దాన్ని తనూజాకి మంచి ఫ్రెండ్గానే ఉండు, కానీ టాస్క్లప్పుడు స్ట్రిక్ట్గా ఉండు. కేవలం స్ట్రిక్ట్గా ఉండడం, అవతల వాళ్ళు తప్పు ఉన్నప్పుడు ఒక స్టాండ్ తీసుకుని నిలబడడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ హౌస్లో ఎవరికైనా. ఆ స్టాండ్ కాసేపు మాత్రమే తీసుకున్న తర్వాత ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు ఒక ఫ్యాన్ బేస్ మొత్తాన్ని బిల్డ్ చేసుకునేటువంటి స్టామినాను వాళ్ళు కోల్పోతారు. డెఫినెట్లీ కళ్యాణ్ ఆ విషయంలో కోల్పోయాడు అనిపించింది. అందుకే నాకు షాక్ అనిపించింది, ఒరే కళ్యాణ్గా నీకు ఎందుకు అనిపించింది అంటే ఇట్లాంటివి చూసినప్పుడు నాకు డెఫినెట్లీ అనిపించింది. సో కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ వారం వేసుకున్నటువంటి ప్లాన్ ఏంటంటే తనూజాని దాటిస్తాను నేను ఎట్టి పరిస్థితుల్లో, మా వాళ్ళు మేము దాటిస్తాం తనూజ పర్సంటేజ్. నిన్నాళ్ళు ట్వంటీ ఎయిట్లో తనూజ అంటే ట్వంటీ వన్ పర్సెంట్లో కళ్యాణ్ ఉండేవాడు, ఇప్పుడు థర్టీ కన్నా తీసుకెళ్తాం కళ్యాణ్ చూడండి అని వాళ్ళు శబదాలే చేస్తున్నారు. సో మంచిదే వెళ్తే తనూజాని బీట్ చేసే వాళ్ళు రావాలని నా కోరిక కూడా. ఉత్తినే అట్లా ఓ ఇప్పుడు ఆమె ఫస్ట్ నుంచి ఆఖరి దాకా ఎవరు గెలుపులో ఉండకూడదు అబ్బా. అది మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, ట్రంప్ అయినా, చంద్రబాబు అయినా, జగన్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, వన్ బై ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తుంటే రేపు పొద్దున్న నేను ఓడిపోతానేమో అనేటువంటి భయంతో పనిచేయాలి రాజకీయ నాయకులు. అట్లాగే తనూజ కూడా ఆఖరి వరకు వెళ్ళి చావు తప్పి కన్నులు ఒట్టుపోయినట్టు వెనక్కి వచ్చింది అనుకో, అమ్మో నేను కొంచెం ఉంటే అయిపోయేదాన్ని, నేను గెలవాలి అని పట్టుదలగా పోరాడుతుంది. ప్రతి ఒక్కళ్ళు అట్లాగే చేయాలి. అసలు ప్రతి ఒక్కళ్ళని పట్టుకుని నాకు తనూజ ఇష్టం నేను లేపుతా, నాకు కౌశల్ ఇష్టం నేను లేపుతా, నాకు ఎవరో రాహుల్ సిప్లిగంజ్ ఇష్టం నేను లేపుతా, నాకు అభిజిత్ అభిజిత్ బెస్ట్ ప్లేయర్, తో బెస్ట్ ప్లేయర్, కానీ నాకు చాలా ఇష్టమైన ప్లేయర్ అభిజిత్, కానీ అతనికి కూడా ఇదే అప్లై చేయాలంట నేను. ప్రతి వారం ఫ్యాన్ బేస్లు పెట్టుకుని వ్యక్తి పూజలు చేసుకుని అభిజిత్ తప్పు చేశాడా క్వశ్చన్ చేయండి, తనూజ తప్పు చేసిందా క్వశ్చన్ చేయండి, కళ్యాణ్ తప్పు చేశాడా క్వశ్చన్ చేయండి. ఇది మనకి ఉపయోగపడుతుంది తప్ప వాళ్ళు ఏం చేసినా గుడ్డిగా సపోర్ట్ చేసేటువంటి ఆ భజన కైండ్ ఆఫ్ క్యాండిడేట్ కార్యక్రమం మనం మానుకోవాలి. సో ఇది నాకు కళ్యాణ్ విషయంలో అనిపించింది. ఎంత అవకాశం వచ్చినా దీన్ని వదులుకున్నావేంటి రావరే కళ్యాణ్గా అని నాకైతే అనిపించింది. నిజంగా షాక్ అయిపోయి నేను చూస్తున్నప్పుడు మొత్తం ఎపిసోడ్. మీకు ఈ మొత్తం కాన్సెప్ట్ ఈ వ్యవహారంలో మీకేమనిపించింది ఏంటనేది కింద కామెంట్ చేయండి. కళ్యాణ్ ఫ్యాన్స్ తనూజాని క్రాస్ చేయగలరు అంత సీన్ లేదు, ఈ రెండిట్లో కామెంట్ చేయండి.